శ్రీ గురుభ్యో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. కార్తీక మాసం భక్తులకు మరియు Sharma TV ప్రేక్షకులకు కార్తీక మాస శుభ ఆశీస్సులు. కార్తీక మాసం అంటేనే బ్రాహ్మీ ముహూర్తంలో లేవడం, సూర్యోదయానికి పూర్వమే స్నానము, సంధ్యావందన కార్యక్రమాలు నిర్వహించుకోవడం, స్నానం చేయడం. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో దీపానికి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకత ఉంది. ఉదయాత్ పూర్వమే లేచి ఆకాశ దీపం మరియు ఏదైనా ఆలయంలో దీపం వెలిగించడం మరియు పృథ్వీ దీపం అని చెప్పేసి, పాతాళ దీపం అని చెప్పేసి పెడుతూ ఉంటారు. ఇలా దీపాలు పెడుతూ భగవత్ సాన్నిధ్యంలో భగవంతుని యొక్క కృపకు పాత్రలు అవుతూ ఉంటారు భక్తులు. అందులో ముఖ్యంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అంటే ఆ దానికి సంబంధించినటువంటి రంగుల వత్తులతో దీపాలు వెలిగిస్తే ఇంకా మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే తామర వత్తులతో కూడా శుక్రవారం నాడు దీపం వెలిగించవచ్చు. ముఖ్యంగా మంగళవారం రోజు ఎరుపు వత్తితో దీపం వెలిగించాలి. తర్వాత బుధవారం రోజు పసుపు ఆకుపచ్చ వత్తితో దీపం వెలిగించాలి. గురువారం రోజు పసుపు కలర్ వత్తితో దీపం వెలిగించాలి. శుక్రవారం రోజు ఎలాగో తెల్లవత్తులు అందరి దగ్గర అందుబాటులో ఉంటాయి. తెల్లవత్తులు మరియు తామర వత్తులతో దీపం వెలిగించాలి. అలాగే శనివారం రోజు నలుపు రంగు వత్తులతో దీపం వెలిగించాలి. ఆదివారం రోజు ఈ నీలం రంగు వత్తులతో దీపం వెలిగించాలి. ఈ విధంగా చేస్తే భగవంతుని యొక్క కృపకు పాత్రులవుతారు. సోమవారం నాడు ఎక్కువ మొత్తంలో 365 దీపాలు వత్తులతో దీపం వెలిగించి మీకు ఇష్టమైనటువంటి శివుడికి కానీ, అమ్మవారికి కానీ, శ్రీ మహావిష్ణువుకి కానీ ఆ దీపాన్ని చూయించి ఆ దీపాన్ని సమర్పించాలి. ఈ విధంగా చేస్తే తొందరగా భగవంతుని యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు.